మూలశంక వ్యాధి అనేటువంటి సమస్య గురించి, ఆ మూలశంక వ్యాధి వచ్చినప్పుడు మనకై మనం ఔషధాన్ని తయారు చేసుకుని లబ్ధి పొందదగ్గ సులువైనటువంటి చికిత్సా విధానాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఇది ఔషధపరంగా మనం ఆలోచించినట్లయితే దీనికి కావలసినటువంటి పదార్థాలు రెండు. మొట్టమొదటిది నాగకేసరాలు. చూడండి, ఎన్నో కార్యక్రమాల్లో చూసినటువంటి పటిక బెల్లం. దీన్నే కలకండ, నవ్వుబోతు, మిశ్రి ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు అనమాట. మరి ఈ రెండు పదార్థాలను ఉపయోగించి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, ఉదాహరణకి ఒక్క యాభై గ్రాములు నాగకేసరాల చూర్ణం ఒక చిన్న పాత్రలో తీసుకోండి. అట్లే పటిక బెల్లం పొడి కూడా ఒక్క యాభై గ్రాములు ఇందులో కలిపేసేయండి. పటిక బెల్లం పొడి, నాగకేసరాల పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఈ విధంగా తీసుకొని యాభై మిల్లీలీటర్ల తాజా పెరుగులో కలపాలి. ఇంతే. ఆ చూర్ణాన్ని రోజు ఉదయం ఇలాగ పెరుగులో కలుపుకొని వాడుకోవాలి. అదేవిధంగా సాయంత్రం పూట కూడా మరొకసారి పెరుగులో కలుపుకొని వాడుకోవాలన్నమాట. చూడండి, అమృతతుల్యమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. బ్రహ్మాండమైనటువంటి ఔషధం మొలల వ్యాధికి. చూస్తున్నారు కదా.